హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని ఎర్ర ఇటుకల రేట్లు అయితే తెలుసుకుందాం అనమాట. ఈ 2024లో ఒక ఇటుక వచ్చేటప్పటికి ఎంత పడుతుంది అన్నది మీకు అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో చెప్తానండి. మనకి 2024లో మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక ఒక ఇటుక వచ్చేటప్పటికి మాకు 8 రూపాయలు కాస్ట్ అయితే పడుతుంది అనమాట. నెంబర్ 1 క్వాలిటీ అనమాట అండి. ఒక ఇటుక వచ్చేటప్పటికి మనకి 8 రూపాయలు అయితే పడుతుంది. మనకి 1000 ఇటుకలు వచ్చేటప్పటికి మనకి 8,000 రూపాయలు అయితే వాళ్ళే తెచ్చి మనకి మన ఇంటికాడ దింపి వెళ్తారనమాట. కంపల్సరీ కూడా మన రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం అయితే నేను చెప్తున్నాను. నెంబర్ 1 క్వాలిటీ అనమాట అండి. క్వాలిటీలో అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాజీ పడక్కర్లేదు. నెంబర్ 1 క్వాలిటీ బ్రిక్స్ అయితేనే మనకి సప్లై అయితే చేస్తారు. ఈ సప్లై చేసేది వచ్చేటప్పటికి మనం చూసుకున్నట్లయితే కనుక రాజమండ్రి పక్కనే చిప్పలు అనమాట అండి. ఆ చిప్పల్లోనే మాకు ఇటుకలన్నీ రావడం అయితే జరుగుతుంది అనమాట. అక్కడే అదే చిన్న ఊరు అనమాట. ఆ చిప్పల్లో బ్రిక్స్ అనేవి కూడా అన్నీ తయారు చేస్తారనమాట అండి. అక్కడ నుంచి మా రాజమండ్రి అన్నది ఇంచుమించు ఒక 20 కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఆ 20 కిలోమీటర్లు తెచ్చి వాళ్ళే ఇస్తారనమాట. 1000కి వచ్చేటప్పటికి మాకు 8,000 రూపాయలు అయితే తీసుకుంటారు. మీ ఊర్లో ఏంటన్నది ఒక కామెంట్ అన్నది పెట్టండి.